Hi guys, welcome to my channel. ఇప్పుడు మనం చెన ఫ్రై చేసుకుందాం. కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి చక్కగా ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ కారం వేసుకుందాం. వేయట్లేదు సాల్ట్. చలా. వావ్, యమ్మీ, మంచి స్మెల్ వస్తుంది. లాస్ట్ కొత్తిమీర అండ్ కరివేపాకుతో గార్నిష్ చేసుకోండి. ఏం ఇది ఫ్రై చేయలేదు కదా బాగుంటుందా అని చెప్పేసి మీకు డౌట్ వస్తుంది, బట్ దీంట్లో చక్కగా మగ్గిపోతుంది.
అంతే జన వచ్చిందా?
అయిపోయింది జన fry. Yummy yummy, tasty tasty, taste it. బాగుందా?
అమ్మవారి చేత సేకరించి అమ్మవారి చేతకు కావాల్సిందిగా కోరుతున్నాం.